నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక.
అవునా? ఎప్పుడు చేయలేదు అది. అదెంతంట?
గోవింద గోవింద
బాగుంటుంది కాదు, మనం ఎప్పుడు తీసుకోలేదు కదా.
గోవింద గోవింద
కాదు కాదు బాబు, కాదన్నా, నేను ఏం చెప్తున్నాను అంటే నీకు అర్థం కాలేదు.
గోవింద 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 గోవింద.
కంపెనీ వాళ్ళు. హలో
పైకి ఎక్కరా
హలో
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవింద
హలో
గోవింద.
hello
ఆపద్ బాంధవ అనాథ రక్షక గోవింద
hello hello
Govinda. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. హిందూ ధర్మరక్షక గోవింద, సనాతన హిందూ ధర్మరక్షక గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద
hello, ఏం వస్తున్నావు బావా?
కిరణ్
మార్చేస్తావేమో అని.
స్వామి అంతే.
గోవింద
సరే సరే
గోవింద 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 గోవింద
సరే సరే.
ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పర్యటన అర్ధాంతరంగా రద్దు చేసుకున్న నేపథ్యంలో ఇది శ్రీనివాసుడే, శ్రీ వెంకటేశ్వరుడే సాధించుకున్న విజయంగా కూడా సాధు పరిషత్తు సాధువులు చెప్తున్న పరిస్థితి. మనతో పాటు శ్రీనివాసానంద స్వామి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి సార్, నిన్నటి వరకు వస్తానని చెప్పని చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి తన పర్యటన ఎందుకు రద్దు చేసుకున్నారనుకుంటారు?
ఇది వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అండి హిందువుల పట్ల. వెంకటేశ్వర స్వామి ఆయనకి నచ్చని వ్యక్తులు ఆయన రానివ్వరు, దూరంగా నెట్టేస్తారు. అలాగే నెట్టివేయబడ్డాడు ఈయన. ఎందుకు? నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతున్నాడు. తిరుమల క్షేత్రంకి వచ్చి డిక్లరేషన్ ఇవ్వడంలే. మరి వెంకటేశ్వర స్వామి కోపం రాదా? నువ్వు అన్యమతస్థుడివి, నన్ను విశ్వసించి నువ్వు రా అంటున్నాడు వెంకటేశ్వర స్వామి. అదే కదా డిక్లరేషన్. మరి 5 సంవత్సరాల నుంచి మోసం చేస్తున్నాడు ఈయన. కాబట్టి వెంకటేశ్వర స్వామి నువ్వు పనికిరావు అన్నారు, అందుకే ఆయన ఆగిపోయారు. ఇది వెంకటేశ్వర స్వామి ఆగ్రహం, ఇది హిందువుల విజయం.
అంటే భూమన కరుణాకర్ రెడ్డి మాజీ చైర్మన్ మాట్లాడుతూ ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు, గతంలో ఎప్పుడూ పెట్టలేదని కూడా చెప్తున్నారు. అంటే దీన్ని ఏ కోణంలో చూస్తారు?
అంటే గతంలో తప్పులు చేసి మళ్ళీ తప్పులు చేస్తారా? ఒకసారి రెండుసార్లు తప్పులు చేసి, అంటే అప్పుడు అధికారంలో ఉండేటప్పుడు మీ చేతిలో పవర్ ఉందని తప్పులు చేశారు. ఇప్పుడు కూడా తప్పులు చేస్తే హిందూ సమాజం, మీ ప్రభుత్వం లేదు కదా, మీ ఆటలు సాగవు, మీరు అనుకునేవి జరగవు. ఈరోజు హిందూ సమాజం చైతన్యవంతమైంది. హిందువులు ఏం కోరుకుంటే మా వెంకటేశ్వర స్వామి ఏది ఆయన సంకల్పిస్తే అదే జరుగుతుంది. ఇక మీ ఆటలు సాగవు. ఇంతవరకు మీరు నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుతున్నారు అన్నారు, అంటే నేను క్రైస్తవుణ్ణి అని ఒప్పుకున్నారు ఆయన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంటే కుదరదు, జార్జ్ జగన్మోహన్ లేకపోతే డేవిడ్ జగన్మోహన్ అని పేరు పెట్టి పిలవాలి తప్ప లేకపోతే Christian Jaganmohan, David Jaganmohan, George Jaganmohan పిలవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి అంటే మరో మోసం, హిందువులు వంచడం. రెడ్డి అంటే హిందూ, క్రిస్టియన్లు కాదు, రెడ్డి అంటే హిందూ. కాబట్టి మీరు జార్జో డేవిడ్ పేర్లు పెట్టుకొని పిలుచుకోండి వైకాపా శ్రేణులు, మాకేం అభ్యంతరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అంటే ఊరుకునేది లేదు.
అంటే దీని మీద మీరు ఏమైనా కోర్టుకు ఆశ్రయించే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
తప్పనిసరిగా ఆయన నోటి వెంబడి పక్కా సాక్ష్యం ఆయనే వెల్లడించాడు, నేను బైబిల్ ఫాలో అవుతానని. ఫాలో అవ్వండి, తప్పు కాదు, మీ తప్పు పట్టడం లే. బైబిల్ ఫాలో అయ్యేటప్పుడు రెడ్డి అని పట్టకండి. నువ్వు బైబిల్ ఫాలో అయితే క్రిస్టియన్వి, క్రిస్టియన్కి రెడ్డి ఎందుకు? క్రిస్టియన్ అనేవాడికి మరొక మీ కుటుంబ విశ్వాసాలు ఎందుకు? క్రిస్టియన్ అనేటప్పుడు డిక్లరేషన్ సంతకం పెట్టాల్సిందే. నువ్వు హిందూ అన్నావు అనుకో, మానవతావాదిని అన్నావు, మానవతావాది అంటే ఒక అర్థం ఉంది, దానితో పాటుగా నేను బైబిల్ ఫాలో అవుతాను అన్నావు అంటే నువ్వు క్రిస్టియన్వి. నువ్వు క్రిస్టియన్ కాబట్టి డిక్లరేషన్ మీద ఇవ్వాల్సిందే, రెడ్డి అనే పేరు తొలగించాల్సిందే. లేకపోతే మాత్రం తప్పనిసరిగా మేమే కాదు, ఆయన వాయిస్ విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోర్టులు ఆశ్రయిస్తారు, బుద్ధి చెప్తారు. ఓ పక్క హిందువులు మా హిందుత్వాన్ని వాడుకొని, మరో పక్క క్రైస్తవుని అనే స్టేట్మెంట్ ఇచ్చుకొని, అంటే హిందువుల్ని క్రైస్తవుల్ని ఇద్దరిని మోసం చేస్తావా? ఇది ధర్మమా?
మరోవైపు పోలీసులు ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చారు, తనను రావద్దని ఆంక్షలు పెట్టారని చెప్తున్నారు. నిజంగా ఆంక్షలు అయితే పెట్టారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఏమన్నా?
ఎక్కడ ఆంక్ష లేదు. మాకు నోటీసులు ఇచ్చారు, స్వామీజీలుగా మాకు ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడే పోలీసు వారు ఉన్నారు, నిన్న మాకు నోటీస్ ఇచ్చారు మాకు కూడా, మీరు ఇక్కడ 30 యాక్ట్ ఉంది కాబట్టి మీరు సభలు సమావేశాలు ఎక్కువ మందితో మీరు రాకూడదనే నోటీసు వారికి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇచ్చారు. ఏమండి ఆ ఇచ్చింది అదే తప్ప రావద్దు, మిమ్మల్ని రానివ్వము, మీరు ఇక్కడ అడుగు పెట్టొద్దు అని ఎక్కడా కూడా ఎవరికీ అనలే. ఇవి తప్పు, ఇది అబద్ధాలు ఆడకూడదు, మాయ మాటలు చెప్పకూడదు. ఎందుకు మాయ మాటలు చెప్పడం మనకి అలవాటు మొదటి నుంచి. హిందూ సమాజాన్ని ప్రజల్ని వంచడం, ఊసరవెల్లి నాటకాలు ఆడడం మొదటి నుంచి ఆయనకు అలవాటు అయిపోయింది, పరిపాటు అయిపోయింది. కాబట్టి ఎక్కడా కూడా లేదండి. ఎప్పటికైనా నిజాయితీగా మెలగండి, స్పష్టంగా ఉండండి, రుజువుతనంతో ఉండండి, హానెస్టీగా ఉండండి తప్ప ఒకరు మోసం చేసి నేనేదో నాయకుడిని అయిపోతానంటే ఎల్లకాలము ఇది స్వామివారు క్షమించరు, వెంకటేశ్వర స్వామి ఒప్పుకోరు. కాబట్టి ఎప్పటికైనా మీరు ఏదైతే క్రిస్టియన్ అని ఒప్పుకున్నారో అలాగే ఉండండి. మా తిరుమల వస్తే క్రిస్టియన్ కాబట్టి డిక్లరేషన్ మీద మీ భార్యతో సహా రండి, కుటుంబంతో సహా రండి, అలాగొస్తేనే రండి, లేకపోతే వస్తే మేము ఒప్పుకునేది లేదు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాను క్రిస్టియన్ అయినా హిందుత్వ ముసుగులో ఇన్ని రోజు హిందువులను మోసం చేశారు కాబట్టి ఆ ఊసరవింగ్ రంగులన్నీ బయటకు వచ్చాయని స్పష్టంగా ఆయనే తాను బైబిల్ చదువుతానని చెప్పిన నేపథ్యంలో ఆయన పేరు కూడా జార్జి కానీ లేదా డేవిడ్ గా మార్చుకుంటే బాగుంటుందని చెప్పని కూడా శ్రీనివాసానంద స్వామి చెప్తున్నారు. ప్రభుత్వం కూడా ఎక్కడ ఏదైతే 30 యాక్ట్ అమలు ప్రకారం మాత్రమే తమకు కూడా నోటీసులు ఇచ్చిందని, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎక్కడ ఆంక్షలు విధించలేదని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ అరుణ్తో హరిబాబు, Prime9 Tirupati.